మనతో పాటు ఉపాధ్యాయులు నల్లబోతుల శ్రీనివాసరావు గారు గానుగపెంటలో ఉపాధ్యాయుగా పనిచే ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. రేపు స్కూల్స్ ఓపెన్ చేస్తున్న సందర్భంగా ఆయన మాటల్లో కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ గురించి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు గవర్నమెంట్ స్కూల్స్ గురించి.
నమస్కారం అండి. ముందుగా మరి ఈ విజన్ న్యూస్ టీవీ బ్రాడ్కాస్టింగ్ వారికి మరి ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి మరియు సంక్షేమ సంఘం తరఫున వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు మరి విద్య అద్భుతమైనటువంటి విద్య ప్రభుత్వం ఈరోజు అందిస్తూ ఉంది. మరి రేపు అంటే జూన్ పన్నెండున ఈ రాష్ట్రంలో మరి పాఠశాలలు పునర్ప్రారంభమవుతున్న సందర్భంగా మరి యావత్ సమాజానికి ఉపాధ్యాయుల తరఫున నేను నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు, పథకాలు పెట్టి మరి నాణ్యమైనటువంటి విద్యను మన గౌరవ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో నాణ్యమైన విద్య అందించడానికి ఈరోజు ప్రభుత్వము అనేక కార్యక్రమాలు చేపడతా ఉంది. అందులో భాగంగా మరి రేపటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభమయ్యేటువంటి కార్యక్రమంలో మరి యావత్ సమాజం పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో వారి యొక్క విద్యార్థులను చేర్పించి ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందే విధంగా మరి అందరూ తల్లిదండ్రులందరూ మరి మరీ ముఖ్యంగా ఉపాధ్యాయులు, మరి వ్యాపారస్తులు, మరి ఉద్యోగస్తులు, మరి అందరూ పేదలు, బడుగులు, గ్రామీణ ప్రాంత ప్రజలందరూ మొత్తము పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వ పాఠశాలలో మరి ఉపాధ్యాయులు అత్యధిక క్వాలిఫికేషన్ కలిగి ముప్పై నలభై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఉపాధ్యాయుల చేత నాణ్యమైనటువంటి బోధన ఈరోజు ప్రభుత్వ పాఠశాలలలో మరి పేద, బడుగు, బలహీన గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అందుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాదు, మరి భారతదేశంలో ఏ రాష్ట్రము ఖర్చు పెట్టినంత డబ్బు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక్కొక్క విద్యార్థి మీద సంవత్సరానికి తొంభై వేల రూపాయలు ఖర్చు పెడతా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఏ కార్పొరేట్ పాఠశాల కానీ, ఏ ప్రైవేట్ పాఠశాల కానీ మరి ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఎక్కడ కూడా ఒక్కొక్క విద్యార్థి మీద అంత ఖర్చు పెట్టే పరిస్థితి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు.
ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మరి ఒక్కొక్క విద్యార్థి మీద సంవత్సరానికి తొంభై వేల రూపాయలు ఖర్చు పెట్టి విద్యకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది. మరి యావత్ సమాజం అంతా తమ పిల్లలను, మరీ ముఖ్యంగా ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ మరి ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించాలా. రేపటి నుంచే ప్రభుత్వ పాఠశాలలో తల్లికి వందనం కార్యక్రమం, మరి డొక్కా సీతమ్మ సన్నబియ్యంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం, కిడ్సు మరి బూట్లు, షూసు, సాక్సులు, నోట్సులు, టెక్స్ట్ పుస్తకాలు, సన్నబియ్యము, రోజొక ఎగ్ ఫ్రైడ్ ఫ్రైడ్ ఎగ్ తోటి మరి రోజొక వెరైటీ తోటి మరి ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైనటువంటి సేవలు, అద్భుతమైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి. ప్రభుత్వ విద్య అపార్ట్మెంట్ విద్య కాదు, ఇది నాణ్యమైన విద్య, అద్భుతమైన విద్య, విశాలమైన తరగతి గదులు, విశాలమైనటువంటి ఆట స్థలము కలిగినటువంటి ప్రభుత్వ పాఠశాలలు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఛానల్ వారి ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, మరి మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, నాయకులు అందరూ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి ఈ పాఠశాలల అభివృద్ధికి, మరి ఆ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు అవి ప్రజల పాఠశాలలు కాబట్టి సమాజము ప్రభుత్వ పాఠశాలల వైపు మరి చేర్పించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఇట్లా ఈ vision channel news broadcasting news T V కేవలం ఇక్కడే కాదు, ఇది రాష్ట్రమంతా మరి ప్రాకుతూ ఉంది. అనేక జిల్లాలలో, మండలాలలో కూడా మరి విజన్ ఛానల్ యొక్క ప్రతినిధులు పనిచేస్తూ ఉన్నారు. ఇది చాలా అద్భుతంగా, చాలా పారదర్శకంగా సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు చేరే విధంగా పనిచేసే channel Vision News T V channel అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ వీడియో చూసిన వాళ్ళు వాట్సప్లో వాట్సప్ టచ్ చేయకుండా లింకును టచ్ చేసి అది యూట్యూబ్లో ఈ సమాచారము దేశమంతా వెళ్తుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ను కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలియజేసుకుంటున్నాను.